నంద్యాల నంద్యాల ఇదే మేము ఉండే హాస్పిటల్. నైట్ టైం చూపిస్తున్నా నేను, ఇప్పుడే బయటకు వచ్చింది. నాలుగు అంతస్తులు సాయివాణి హాస్పిటల్. ఇప్పుడైతే మేము బయటికి వెళ్తున్నాం బయటికి వెళ్తున్నాం బయటికి వెళ్తున్నాం. లోపల ఉండి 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 ఎటెటెటనో ఉంది లోపల అంతా. అందుకే ఇంకా నేను కూడా బయటకు వచ్చిన. మామూలుగా అయితే తను వెళ్తాను, కావాలంటే ఇంకా ఇద్దరం పోదాం పని. ఏమైంది? నేను కూడా వచ్చా. యాడ తలకాయ నొచ్చింది ఎందుకో
దేనికి? ఎందుకు?
ఏమో, గాలి కన్నా వచ్చే బాగుంటుంది అని వచ్చాను. ఇంకా మూయలేదే షాపులు, పదైంది కదా టైం.
అవన్నీ కాబట్టి
రామ సుబ్బారెడ్డి స్వీట్స్. వేరే దారి లేక నా దారి నువ్వయ్యాక. చల్లగుంది. వర్షం పడిందా? నేను చూడలేదే వర్షం అనేది. చినుకులు రాలుతున్నాయి ఇంకా.
అది ఎక్కువ అయ్యేలోపు మనం వచ్చేయాలి.
నువ్వు దబదబ కాంచు, నాకు ఓపిక లేవు. నేను జస్ట్ నీళ్ళు కాంచుతా, నువ్వు అది కడుగు సరేనా? వేడి నీళ్ళు కాంచుతా, బాటిల్ కడుగు నీట్గా, సరేనా?
దాంట్లో పెడతావా?
యా దాంట్లో పెడతాలే యాదవ్.
స్టీల్ దాంట్లోనే కాదు, అది సిల్వర్ది, స్టీల్లోనే కాదు. స్టీల్ది పెద్దది లేదు.
నువ్వు పా ఈ నుంచే ఊరికే ఓ మాట్లాడు. చర్చ్ చర్చి అది. పడుతున్నాయి చినుకులు. లోపల వేడింది ఎట్టెట్టనో ఉంది ఏందో. పొద్దున అది తెచ్చిచ్చినావు పూరి, అది ఏం బాగాలేదు లోపల.
పోయా
అదే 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 తేంపులు వచ్చాయి.
నువ్వు అది ఎవరు తినమన్నారు?
ఏంది ఎవడు తిన్నామన్నారు
మధ్యలో చట్నీ ఉంది, అది తెలీదా? చూసుకోకుండా తింటే ఇట్లా ఉంటుంది.
ఏమోపా. లైట్ వేస్తానులే నీకు.
కూడా లైట్ వేసినా.
వేసినాడా? నిద్ర పోలేదు ఇంకా.
నిద్ర వచ్చింది.
పదకొండుకి పదకొండు వరకు మేల్కొని ఉంటాడులే, యాడ నిద్రపోతాడు? అవి ఇవి చూసుకుంటా. ఇల్లు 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 సైలెంట్గా ఉంటుంది ఇంటికి వచ్చి.
వేరే
దానికి
తీసుకురా బుట్ట. ఇంట్లో ఎవ్వరు లేక ఎట్టంటే అట్టుంది. మధ్యాహ్నం నేను వంట చేసి ఆదల వదలు అన్నీ అట్టనే పెట్టిపోయినా. ఇవి కాంచుకొని ఇంకా బాటిల్లో వేస్తే సరిపోతుంది. యాడ వేడి నీళ్ళు ఆడ పొద్దు ఓన్లీ మార్నింగ్ ఒక్కటి కనిపిస్తున్నాయి అంతే. ఏంది
కళ్ళు తెరుస్తుందే.
కళ్ళు తెరిచాది, సుచ్చాది, ఏడ్చాది.
మరేంది నేను వచ్చినప్పుడు
నువ్వు వచ్చినప్పుడు కళ్ళు తెరసలే అప్పటికి. ముఖం వల్ల ఏంది అన్నం తినబుద్ధి కావడంలే, తల నొస్తుంది మెయిన్గా, తలనొప్పి బాగా తలనొప్పి ఉంది. అంటే నిద్ర మేలుకున్నాం కదా, ఆ నిద్ర మేల్కడంలో తల బాగా నొప్పి వేస్తుంది. కర్రగా అయింది ముఖం, సన్నగా అయింది, కర్రగా అయింది, పట్టించుకోవడం లేదు.
అట్లా కొన్ని
ఏంది వాకిట్లో వచ్చినావు? కాలువలో వేయచ్చు కదా డైరెక్ట్.
ముద్ద అనుకున్నా ఓపెన్ ఏముంది చిన్నగా చికిత్స చేస్తే అట్లా అయిపోతుంది.
ఇలాంటి సమయంలోనే భర్త సాయం చేయాల భార్యకి. అవి కాగుతూనే దాగిన కానీ ఆకలి అవుతుంది, పోయి తిందాము.
వేడి నీళ్ళతో మళ్ళీ ఒకసారి అట్లా అనాల.
వేడి నీళ్ళు ఒక డబ్బాతో తెచ్చా, కొంచెం అట్లా అను.
అదే అదే
కాయినే నువ్వు వచ్చేసరికి ఇంకా మసాలా పొర్లిపోతాయి.
ఎంత దాంట్లో పెట్టింది, ఎంత దాంట్లో పెట్టినాను అన్ని బాటిల్
ఏంది రెండు దానిలలో పెట్టినా?
మూడు దాంట్లో ఇది ఒకటి అంటే ఎండుతాయి, ఒకటి మూడు నాలుగు దాంట్లో ఇచ్చేసారు.
ఇంక రేపు ఒక్కరోజే కదా, అన్ని నీళ్ళు అయిపోతాయా? అంగ పిల్లకు కలపడం లేదు కదా, పాలు కలపడంలే, నిన్నటి నుంచి తగ్గించినాం.
అన్నీ ఒక్కొక్కరికి అన్నీ వాడడానికే, అది కానీ వాడుకోవడానికి లేదు.
ఊరికే తాగనీకే కదా, వాడుకోవడానికి పొద్దున ఆయమ్మ ఇచ్చాది బకెట్ నిండా.
పొద్దున ఇస్తా అంటే ఇప్పుడు కూడా ఇస్తాడు, బయటకు పోతాను కదా, ఎవరు ఇవ్వాలా?
వాడుకోవడానికి అంటే ఎన్ని తీసుకైనా చాలవులే.
తోముతున్నాడు పాపం. నేను తోమినాక మళ్ళీ ఏంది కుయ్ కుయ్ అని శబ్దం వచ్చింది. ఏందో ఇంటికి వచ్చినా కూడా చెవులలో అదే ఉంది.
పిల్లులు పిల్లులు అవతల అరుస్తున్నాయి.
పిల్లులా
సౌండ్లు అరుస్తున్నాయి. పిల్లలు కాదు, పిల్లులు.
హాస్పిటల్లో ఉండి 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 చెవులకి ఆ పిల్లల సౌండు, పిల్లల ఏడుపులు అదే ఉంది, మైండ్ అంతా అదే ఉంది.
పిల్లల సౌండ్ వినపడుతుంది.
కుయ్ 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 అంటుంది మాటకి. కానీ బా నీకు చెప్తే నువ్వు లేట్ చేస్తావు,
నాకు చెప్తే నేను నీట్గా చేస్తాను.
అందుకే నువ్వు నీట్గా చేస్తావని నేను నీకు చెప్పింది. నెగ్గు మళ్ళీ నన్ను అడుస్తావు ఊరికే. వేరే దారి లేక ఇంటికాడ ఇంటికాడ శ్రద్ధగా చేస్తాడు ఏదన్నా చెప్తే మా వారు. శ్రద్ధగా చేస్తాడు, శ్రద్ధగా చేస్తాడు. ఊరికట్ట తీస్తున్నా వ్లాగ్. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. నీళ్ళు అయితే కాయినాయి. మధ్యాహ్నం కూడా తీసిన వీడియో, జస్ట్ క్యారెట్ కట్టేటప్పుడు, వంట చేసేటప్పుడు, అంటే ఇంకా బిజీగా ఉన్నాను కాబట్టి వీడియో తీయలేకపోతున్నా. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా బిజీ అయిపోతాను. వంటలు చే వంట కొంచెమే నాలుగు నిమిషాలు చేసిన అంతే వీడియో, కొంచెం చిన్న మినీ బ్లాగ్ ఇదైతే. ఇంకా ఇంటికి వచ్చినామనేసి మళ్ళీ ఇప్పుడు వీడియో తీస్తున్నా. నీళ్ళైతే మరిగినాయి, ఇంకా తీసుకొని పోవడమే ఇంకా హాస్పిటల్ దగ్గరికి. నేను ఎలా ఉన్నానో కామెంట్ పెట్టండి. ఎస్తేర్ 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 ఎలా ఉందో కామెంట్ పెట్టండి ఒకసారి. అంటే అప్పటికి ఇప్పటికి ఏమైనా చేంజెస్ ఉన్నాయా నాలో? తల అయితే బాగా నొస్తుంది, కొంచెం నీరసం ఉంది, అన్నం లేదు, అన్నం ఉంది కానీ తినలేకపోతున్నా, నిద్ర లేదు.
పిల్ల నిద్ర అయినప్పుడు నిద్ర పోవాల. అది మాడికి కుయ్ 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 అంటుంది. నీళ్ళు మరిగిపోతున్నాయి, చూద్దాం. ఇంటికి వచ్చినాక అంతా నీట్గా చేసుకోవాలా. పెద్దల లోటు తెలుస్తుంది డెలివరీ తర్వాత. స్నానానికి నీళ్ళు చే నీళ్ళు ఎలా పోస్తామో ఏం కథనో అదే ఒకటి మనసులో. రోజు పిల్లకి నీళ్ళు వేయాలి కదా, రోజు స్నానం చేపియాలి కదా. కళ్ళంతా మంట తీస్తున్నాయి. అందుకే కొంచెం అంటే అత్తగారు ఉంటే మా అత్త మా అత్త ఉండింటే ఈ టైంలో బాగుండేది. పిల్లను బాగా స్నానం చేయించి బాగా చూసుకునేది. నేను అన్నీ చేస్తా కానీ స్నానం చేయడానికి నాకు కూడా పెద్దగా రాదు. చిన్నపిల్లలు కదా, కదులుతారు, ఏడుస్తారు, నీళ్ళు మళ్ళీ నోట్లోకి పోతే, ముక్కులోకి పోతే, చెవులు లేకపోతే అనేది ఒక భయం. ఏడ్చే ఏడ్చేటప్పుడు నీళ్ళు పోయాలంటే అది భయం, మెయిన్గా భయం ఎవరికైనా. ఉండింటే బాగుండు అనిపిస్తుంది ఈ టైంలో. ఇలాంటి టైంలో బాగా గుర్తొస్తారు. మొన్న మా అక్క డెలివరీ అయినప్పుడు కూడా మా అమ్మని బాగా గుర్తు చేసుకున్నాం. మా అక్క చేసుకుంటుంది, ఎందుకంటే నాలుగో కానుపు కాబట్టి ఇప్పుడు నీళ్ళు పోసుకుంటుంది, ఆమెనే నీళ్ళు పోసుకుంటుంది, ఆమెనే చేసుకుంటుంది. Experience experience. First డెలివరీకి మా అమ్మ, మూడు డెలివరీకి మా అమ్మనే చేసింది మా అక్కకి. మూడోది మూడోది చేయలేదులే, మూడోదికి కొంచెం బాగాలేదు మా అమ్మకి అప్పుడు. రెండు మా అమ్మనే చేసింది, మూడోది ఇంకా మా ఇంటి దగ్గర మా చిన్నక్క చేసింది, నాలుగోది ఆమెనే చేసుకుంటుంది. అట్ట ముందర పెట్టుకో మళ్ళీ జాగ్రత్తగా.
అట్లనే అంతే.
మసాలా అయినాయి, అంత వేడిగా ఉన్నాయి. పిల్లకు నీళ్ళు పోసేది ఎట్టా అని అడుగుతుంది సుజాత మేడం. పిల్లను నీళ్ళు పోయనీకి ఎవరన్నా మాట్లాడుకున్నారా అని అడుగుతుంది. వచ్చింది అది పొద్దున పొద్దున నాలుగు గంటలకు ఐదు కట్ట వచ్చింది.
చాలులే.
అంతేనా?
ఇంకొక
అలా పని నాది, పెత్తనం నీది.
లోపల వెళ్తే పోదాం అనుకుని మర్చిపోయాను.
ఏంటి తరిసిపోతాం వానకు. రేపు వస్తే వస్తాం ఇంటికి, లేదంటే ఎల్లుండి కానీ పోలేం. మత్తు వదలరా నిద్ర మత్తు వదలరా. అదే నువ్వు తీసినావు మళ్ళా. వర్షం పడుతుంది వర్షం పడుతుంది. నువ్వు అది తుడిచి నానబెట్టేసరికి ఇంకా మనం తడిసిపోతాం నిన్నే.
వర్షాకాలం వర్షం అంత సీన్ లేదు.
ఒక రెండు నెలలు వాన పడుకుంటే బాగుంటుంది.
వర్షాకాలం వర్షం పడకూడదు అని కోరుకునేదాన్ని.
కోరుకుంటున్నా అంటే దానికి విలువ ఉంది, అర్థం ఉంది. వాన పడితే బాలింతకి ఇబ్బంది అవుతుంది. కస్సు ఎత్తినారు, ఈ కస్సులకు బల బరువు. అదేం తీసినావులే.
ఓకేనా?
వాన ఎందుకు పడకూడదని కోరుకుంటున్నా అంటే వానల కాలము ఇబ్బంది బాలింతకు. మన ఇంటికాడ ముందే చెట్లు ఉన్నాయి, చల్లగా ఉంటుంది వాతావరణం. అందుకు కోరుకుంటున్నా వాన పడకూడదని. రచ్చ రచ్చ రంబోలు అవుతుంది. ఏమి కుక్క. రాఫా హాస్పిటల్ ఇది.